హాయ్ అండి, మీకు ఒగ్గు కథ గురించి తెలుసా? ఒగ్గు కథ జానపద కళారూపం. శివుడు డమరుకాన్ని ఒగ్గు అని పిలుస్తారు. ఈ ఒగ్గును వాయిద్యంగా వాడుతూ కథ చెప్తారు. కాలక్రమంలో అది ఒగ్గు కథగా రూపాంతరం చెందింది. ఒగ్గు కథలు శివునికి సంబంధించిన కథలు. ఒగ్గు కథల్లో మల్లన్న, వీరప్ప కథలు ప్రధానంగా ఉంటాయి. ఈ కథగాన కళా ప్రదర్శనలో ఒక ప్రధాన కథాకుడు, 5 నుంచి 10 మంది వరకు సహకళాకారులు ఉంటారు. వీరిలో ఒకరు డోలు, ఒకరు తాళం, ఒకరు కంజీరా ధరిస్తారు. వీరంతా ఒక పక్క వాయిద్యాన్ని వాయిస్తూనే మరో పక్క వంతపాట కూడా పాడుతారు. ప్రధాన కథాంకుడు సందర్భాన్ని బట్టి ఆయా పాత్రలకు సంబంధించిన వేషాలు ధరిస్తూ కథను పాడుతూ ఉంటాడు. కథను ప్రదర్శించే ముందు డోలును వాయిస్తూ, వీరననంతో శబ్దం చేస్తూ, డమరుకంతో దడదడలాడిస్తూ మొదటిగా గంగాదేవిని ప్రార్థన చేస్తారు. ప్రారంభంలో మల్లన్న వీర కథలు మాత్రమే ఒగ్గు కళాకారులుగా చెప్పిన తరువాత కాలంలో అనేక జానపద, పౌరాణిక, కాల్పనిక కథలు కూడా చెప్తూ ఉంటున్నారు. మనం ఈ కళను కాపాడుకోవడం మనందరి బాధ్యత. చదువుకునే టైంలో ఈ ఒగ్గు కథ, బుర్రకథ, పులివేషాలు గురించి ఎక్కువగా చెప్పేవారు. మనం ఎక్కువగా వీటి గురించి ఇప్పుడైతే మర్చిపోతున్నాం కదండి. నాకు ఎందుకో ఈరోజు ఈ ఒగ్గు కథ గురించి చెప్పాలని అనిపించింది, చెప్పాను. మీకు ఎవరికైనా సరే తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన ఏ విషయమైనా సరే ఎవరైనా తెలుసుకుంటే అది మంచిదే కదండి. నేను తెలుసుకొనే చెప్తున్నానండి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు అయితే వీడియోస్ అయితే నేను చేస్తానండి. సరేనండి, బాయ్. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం.